So many times we do not keep track of the days and the time. దేవుడు మనకిచ్చే సమయాన్ని గురించి మనం లెక్క లేకుండా ఉంటాం. ఎట్లా బ్రతుకుతూ ఉంటామంటే కొన్నిసార్లు నేను ఎప్పటికీ బ్రతుకుతానులే, ఇప్పుడే అంత కంగారు ఏముంది, దేవుని గురించి ఆలోచించాల్సినంత అవసరం ఏంటి, ఇప్పుడే జీవితం గురించి అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏంటి అన్నట్లుగా దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన దినాలను, దేవుడిచ్చే సంవత్సరాలను చాలా క్యాజువల్గా గడిపేస్తూ, టైంని వేస్ట్ చేస్తూ, వ్యర్థపరుస్తూ బ్రతికే వాళ్ళు చాలామంది ప్రపంచంలో మనకు కనబడుతూ ఉంటారు. కానీ దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన ఏంటంటే, ధనము కన్నా విలువైనది దేవుడిచ్చిన సమయము, దేవుడిచ్చిన దినాలు. Time wasted is life wasted అన్నాడు ఒక దైవజనుడు. నిజమే, సమయాన్ని వ్యర్థపరచుకుంటే జీవితాన్ని వ్యర్థపరచుకున్నట్లే. చాలాసార్లు డబ్బులు వేస్ట్ అయిపోతే చాలా బాధపడిపోతూ ఉంటాం కదండి. పిల్లలు దుబారా చేస్తూ ఉంటే తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారు, అలా వేస్ట్ చేయకరా డబ్బులు. అమ్మాయి అనవసరమైన వాటికి ఖర్చు పెడతా ఉంటే అమ్మ హితోపదేశం చేస్తూ ఉంటుంది, డబ్బు చాలా విలువైనది, అనవసరంగా అనవసరమైన వాటికి ఖర్చు పెట్టకు, కరెక్టే. ధనాన్ని గురించి నువ్వు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నావో దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని గురించి, దేవుడు నీకు ఇచ్చిన దినాలను గురించి, దేవుడు నీకు ఇచ్చిన సంవత్సరాలను గురించి నువ్వు అంతే శ్రద్ధ తీసుకుంటున్నావా? దైవజనుడు చేసిన ప్రార్థన అదే, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పించయ్యా, మాకు జ్ఞాన హృదయము కలుగచే. ఈ సభలకు పెట్టిన టైటిల్ చూసినప్పుడు దేవుడు నన్ను ప్రేరేపించిన మాటలే నేను సిద్ధపడి ప్రార్థన పూర్వకంగా ఇక్కడికి వచ్చాను. రాకడ సువార్త పండుగలు. We have to prepare for the second coming of Jesus. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఈ సభలు ఎందుకొరకంటే మనను ఆత్మీయంగా సిద్ధపరచుట కొరకైన సభలు. Are you spiritually prepared? నువ్వు సిద్ధంగా ఉన్నావా? రెండవ రాకడలో యేసుక్రీస్తు ప్రభు తిరిగి మధ్యాకాశానికి వచ్చి ఆయన కొరకు సిద్ధపడిన వారిని, ఆయన కొరకు ఎదురు చూస్తున్న వారిని, రక్షణ పొందిన వారిని ఆయన కొనిపోయి ఎక్కడికి తీసుకెళ్తాడంటే ఆయన రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. I want to compare and contrast between earthly kingdoms and heavenly kingdom. భూలోకపు రాజ్యాలకు పరలోకపు రాజ్యానికి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్, ఆ మధ్యలో ఉన్న తేడాలు కొన్ని ప్రాముఖ్యమైనవి మీతో పంచుకొని నా సందేశంలో ముందుకు వెళ్ళాలి అని నేను ఆశపడుతున్నా. భూలోకపు రాజ్యాలు, క్వీన్ ఎలిజబెత్ II అంటారు. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించిన గొప్ప రాణి. ఇంగ్లాండ్ దేశాన్ని పరిపాలించేది ఏంటంటే కింగ్స్ ఫ్యామిలీ అంటారు కదా, రాజుల కుటుంబం పరిపాలిస్తుంది. మన భారతదేశం లాగా అమెరికా లాగా డెమోక్రసీ కాదండి. అంటే ప్రజలు ఓటు వేసి వారి నాయకులను ఎన్నుకునే పద్ధతి ఇంగ్లాండ్ దేశంలో లేదు. రీసెంట్గా మేము జూలై నెలలో ఇంగ్లాండ్ వెళ్ళడం జరిగింది. ఇంగ్లాండ్ వెళ్ళినప్పుడు సంవత్సరంలో కొన్ని రోజులు మాత్రమే అక్కడ కింగ్ క్వీన్ బ్రతికే అంతఃపురం ప్యాలెస్లో కొన్ని రూమ్స్ ఓపెన్ చేస్తారనమాట. ఎందుకు ఓపెన్ చేస్తారంటే జనరల్ పబ్లిక్ లోపలికి వెళ్ళి చూడడానికి. అండ్ ఈసారి దేవుడు మాకు ఒక అవకాశం ఇచ్చారు ఆ ప్యాలెస్ లోపలికి వెళ్ళడానికి. దాన్ని బకింగ్హామ్ ప్యాలెస్ అంటారు. ఆ ప్యాలెస్లో కొన్ని గదులు మేము లోపలికి వెళ్ళి చూసినప్పుడు రెండు కళ్ళు సరిపోలేదండి. కింగ్స్ ఫ్యామిలీ భోజనం చేసే డైనింగ్ టేబుల్, ఒక 150 చైర్స్ వరకు ఎక్స్టెండ్ చేసుకోగలిగిన డైనింగ్ టేబుల్. ఆ డైనింగ్ టేబుల్ దగ్గర వేసిన చైర్స్ అన్నీ కూడా బంగారంతో పొదిగించబడిన చైర్స్, చాలా అద్భుతంగా ఉంది. అదంతా చూసిన తర్వాత మా చిన్నమ్మాయి నాతో అనింది, మమ్మీ మనకు కూడా ఇలాంటి ఇల్లుంటే బాగుంటుంది కదా అని. అబ్బాయి ఎంత మంచి కోరిక. చిన్న బాబే, she only 7 years old. కానీ తనకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ రాజుల యొక్క ప్యాలెస్ లాగా మన ఇల్లు కూడా ఉంటే ఎంత బాగుండు. రాజరికము ఆ ప్యాలెస్లోకి, బకింగ్హామ్ ప్యాలెస్లోకి వెళ్ళినప్పుడు ఉట్టి పడిందండి. అక్కడున్న ప్రతి వస్తువు, అక్కడున్న ప్రతి ఆర్ట్, అక్కడున్న ప్రతి ఫర్నిచర్, ప్రతి దాన్ని చూస్తూ ఉంటే వారి యొక్క రాజరికం ఉట్టి పడేలాగా అక్కడున్న వస్తువులు కానీ అక్కడున్న విధానము, పద్ధతి ఉంది. సరే.